కొద్ది రోజులుగా ప్లాస్టిక్ బియ్యం అందరినీ టెన్షన్ పెడుతున్న విషయం తెలిసిందే. ప్లాస్టిక్ బియ్యానికి తోడు ప్లాస్టిక్ కోడిగుడ్లు కూడా ఆందోళనకు గురిచేస్తున్నాయి. తాజాగా ఈ కల్తీల జాబితాలోకి ఇడ్లీలు కూడా చేరిపోయాయి. చెన్నైలోని పలు హోటళ్లలో ఇడ్లీ తయారీలో ప్లాస్టిక్ వాడకం బయటపడింది. అన్నానగర్, తేనాంపేట మండలాల్లోని పలు హోటళ్లపై ఆహార భద్రతా శాఖ అధికారులు ఆకస్మికంగా దాడులు చేయగా ఇడ్లీ తయారీకి ప్లాస్టిక్ పేపర్లను వినియోగిస్తున్నట్లు వెల్లడైంది. ఈ సందర్భంగా పదకొండు కిలోల ప్లాస్టిక్ పేపర్ను స్వాధీనం చేసుకున్నారు. ఒక్క అన్నానగర్ మండలంలోనే ముప్పైకి పైగా హోటళ్లలో తనిఖీలు చేయగా కొన్ని హోటళ్ల ప్లాస్టిక్ పేపర్ వాడకం బట్టబయలైంది. ఆయా హోటళ్ల నుంచి ఆరు కిలోల ప్లాస్టిక్ పేపర్ను స్వాధీనం చేసుకున్నారు. అలాగే తేనాంపేట మండల పరిధిలోని నుంగంబాక్కంలో జరిపిన తనిఖీల్లో ఐదు కిలోల ప్లాస్టిక్ పేపర్ పట్టుబడింది. ప్లాస్టిక్ పేపర్ తయారీ సమయంలో కలిపే రసాయనాలు ఆహార పదార్థాలతో మిళితమైతే గుండె సంబంధిత వ్యాధులు సోకే అవకాశం ఉందని వైద్యులు స్పష్టం చేశారు. మొత్తానికి చెన్నై వెళ్లి ఎంతో రుచికరమైన ఇడ్లీ సాంబార్ తినాలనుకునే వాళ్ళకి, అక్కడి ప్రజలకు నిజంగా ఇది పిడుగుపాటు లాంటి వార్తే.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.